మాజీ సీఎం జగన్ ఇంకా రోడ్లపై తిరుగుతున్నారంటే అందుకు కారణం రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కరేనని హోంమంత్రి వంగలపూడి అనిత సంచలన వ్యాఖ్యలు చేశారు ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ స్పెషల్ యాక్ట్ తీసుకురావాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ పనిని మీరందరూ కూడా స్వాగతించాల్సిందిగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా ప్రజలందరికీ వినమించుకుంటూ సెలవు తీసుకుంటారు అంటే మీ వరకు వచ్చిందో లేదో తెలియదు మాకు అసెంబ్లీకి కూడా కోరం లేదంట ఆ పదకొండు మంది కూడా సహకరించట్లేదట ఆయనకి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టారట మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ స్వామి అంతే నేనేమంటానంటే ఈరోజు బడ్జెట్ మీద దగ్గర దగ్గర ఇరవై మందికి అవకాశాలు ఇచ్చారు స్పీకర్ గారు ఇరవై మందికి మాట్లాడారు నిజంగా ఆయన ఎమ్మెల్యే కదా ఆయనకు హక్కు ఉంది కదా ఈరోజు మీరు మీరు వెళ్ళగలరు అసెంబ్లీ లోపలికండి ఆ కాంపౌండ్ వరకే కదా మీరందరూ ఎవరైనా రావాలనుకున్నా ఎమ్మెల్యేలుగా ఉన్న మేమే కదా అందులో లోపలికి వెళ్ళగలం నేను చాలా సందర్భాల్లో చెప్పాను సుమారుగా ఐదు కోట్ల మంది ప్రజల్లో నూట ఐదు మందికి మాత్రమే అవకాశం ఇస్తాడు దేవుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి దానికి నీకు అవకాశం ఉండి రండి అసెంబ్లీకి రండి కూర్చోండి కూర్చొని మీకు ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకుంటే మాట్లాడండి ఈరోజు ఇరవై మంది సభ్యులకు ఇచ్చాము మీరు ఒకళ్ళు మాకు ఎక్కువైపోతారా రేపు మీ పదకొండు మంది మాకు ఎక్కువైపోతారా రేపు ఇంకొక నలభై మంది యాభై మంది మాట్లాడతారు మాట్లాడండి వచ్చి అంతే తప్పించి ఇంట్లో కూర్చొని విమర్శలు చేస్తాం ఇంట్లో కూర్చొని వీడియోలు వేసుకుంటామంటే ఎలా అవుతుంది నువ్వు ఏమైనా అడగాలనుకుంటే రండి అసెంబ్లీకి రండి కూర్చోండి మాట్లాడండి సమాధానం అడగండి చెప్తాం మేము ఏ ఏ కోణంలో ఏ కోణంలో ఇస్తారో ఒకసారి మీరే ఆలోచన చెప్పండి ఏ కోణంలో ఇస్తారు ఇదే పెద్ద మనిషి లాస్ట్ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని బెదిరించారు నువ్వు ఇరవై మూడు మంది ఉన్నారు అటు నుంచి ఒక ఐదుగురు నిటు లాగానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఆ రోజు ఏమో ఏ టైప్లో మాట్లాడాడు ఆయన ఏ లెక్కల ప్రకారం మాట్లాడాడు ఆయన దానికి సమాధానం చెప్పమనండి అప్పుడు దీని గురించి మాట్లాడతాం ఇంకో ఆహా విషయం ఏంటంటే మీరు మానవతా దృక్పథం అంటారు మాకు మానవతా దృక్పథం కాదు యాజ్ పర్ రూల్ రెండు బాబు అని అంటున్నాం ఈ మధ్యనే మీకు అర్థమవుతుందో లేదో తెలియదు నిన్న నేను ఈరోజు చూసా రఘురామకృష్ణరాజు గారి కనుక డిప్యూటీ స్పీకర్ ఇచ్చి ఆల్రెడీ స్పీకర్గా అయ్యన్ పాత్ర గారు ఉన్నారు మళ్ళీ ఇప్పుడు రఘురామకృష్ణ గారి రాజుగారి గనక డిప్యూటీ స్పీకర్ అయ్యి అయిన తర్వాత నిజంగా ప్రతిపక్ష హోదా ఇచ్చిన ఆయన అయితే అసెంబ్లీకి రాడు అని పందేలు కడుతున్నారు ఎన్ని రూపాయలకో తెలుసా పదకొండు రూపాయలకి అంతేనండి అర్థం చేసుకోండి లెక్క అర్థం కాలేదా వాళ్ళు ఎందుకు లెక్క అర్థం అవుతుందండి కొంచెం ఇండెప్త్కి వెళ్తే అన్ని లెక్కలు అర్థం అవుతాయి అన్ని లెక్కలు తేలుతాయి దీన్నే అంటారనమాట దొంగడు పరిగెడుతూ పరిగెడుతూ దొంగ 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 అంటూ ఉంటాడట ఆయనే పెద్ద దొంగ అందరిని చూసినాడు అందరినీ దొంగ దొంగ అని అడుగుతుంటాడు అనమాట ఆర్గనైజ్డ్ క్రైమ్లో ఎలా చేయాలి అనేది సిద్ధపరుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి దానికి సోషల్ మీడియా క్రైమ్ ఎలా చేశాడు అనేది ఇప్పుడే నేను చెప్ చూపించా రెడ్డి గారి హత్య దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఎలా ఉంటుందో మేము మేము చెప్పక్కర్లేదు ప్రజలు చెప్తారు చెప్పారు కాబట్టే పదకొండు సీట్లకి ఈరోజు పరిమితం జరిగేది అంటే విషయం ఏంటంటే ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరు ఆలోచించదగే ప్రతి ఒక్కరికి ఈరోజు మన రాష్ట్రం తాలూకా ఆర్థిక పరిస్థితి ప్రతి ఒక్కరికి అర్థమైంది నిన్న చాలా మంచి మీటింగ్ జరిగింది బడ్జెట్ మీద చాలా మంచి మీటింగ్ జరిగింది ఒక ట్రైనింగ్ ఇచ్చి ఇచ్చారు బడ్జెట్ ఎలా ఉంటుంది ఇలా ఉంటుంది అని అలాంటి వాటికి వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా పంపించడమో ఈయన రావడమో చేస్తే కనీసం బడ్జెట్ అంటే ఎలా ఉంటుంది బడ్జెట్ని ఎలా పెట్టాలి ఎలాగ సంపదను సృష్టించాలి ఎలా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలన్న సంగతి తెలుస్తుంది అంతేగాని ఇంట్లో కూర్చొని నేను ఏదో ఉన్న పరదాలు కట్టుకొని నేను వచ్చేసరికి ఏంటది పొగడ్తలు పొగడాలి జగన్మోహియా అని ఒకడు నాయన ఈ అని ఒకడు మాట్లాడడం అది కాదు రాజకీయం అంటే నేనేమంటానంటే సూపర్ సిక్స్ మా బాధ్యత సూపర్ సిక్స్ అన్నది మా బాధ్యత మేము ఇంకా వచ్చి నూట యాభై రోజులైంది మేము ఒకటి ఒకటి చేస్తున్నాం మేము చెప్పినట్టుగానే మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం మెగా డిఎస్సీ ఇచ్చాం మీరు నమ్ముతార నూట యాభై రోజులకి నూట యాభై స్కీముల సంబంధించి మేము చెప్తాం మేమేం చేసామన్నది ఆ దమ్ము మా దగ్గర ఉంది దమ్మోనండి వస్తే చెప్తాం అంతే తప్పించి మేము ఏదో డైవర్షన్ పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నామంటే అసలు డైవర్ట్ అవుతున్నవాడు ఆయన డైవర్ట్ అయిపోతున్న అయిపోతున్న వ్యక్తి అతను ఎప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లోనే ఉంటాడు అది వేరే విషయం బట్ విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా బడ్జెట్ మీద అక్కడెక్కడో కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడి స్లైడ్లు వేసుకోవడం ఎందుకు రావా ఇక్కడికి ఎమ్మెల్యే కదా రండి వచ్చి కూర్చుని ఇక్కడ మాట్లాడుకుందాం అదే చెప్పాను కదండి ఇందాక అసలు అప్పులు చేసి రా మొత్తం వ్యవస్థని ఆర్థిక వ్యవస్థని భ్రష్టు పట్టించేసింది అత్తగారు అసలు నాకు అర్థం కాదండి అత్తగారికి ఆర్థిక వ్యవస్థ కూడా మీద బడ్జెట్ మీద మాట్లాడే నైతిక హక్కు లేదండి ఎందుకంటే అసలు దేనికి ఖర్చు పెట్టాడు ఏ శాఖకి ఐదు సంవత్సరాలు ఎంతెంత ఖర్చు పెట్టాడో చెప్పనండి ఐదు రో ఐదు అతను ఐదు సంవత్సరాల్లో ఏ శాఖకి ఎంతెంత డబ్బులు ఇచ్చాడు ఎంత ఖర్చు పెట్టాడు ఎంత అప్పు తీసుకొచ్చాడు అతనికేనా అవగాహన ఉందా అతనికేనా అవగాహన ఉందా ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఏంటి అన్నది టాప్ టెన్లోని చంద్రబాబు నాయుడు గారు వన్ ఆఫ్ ద బిగ్ లీడర్ ఆయన ఆయన గురించి మాట్లాడితే ఇంకంతే ఏదో అంటారు కదా పైకి ఉమ్మూసుకున్నట్టే ఆకాశం చూసి ఉమ్మూసుకున్నట్టే అసలు అర్థం కాలేదా అంటే జనాలు టాకబ్బా పదకొండు పదకొండు రూపాయలు పని వేస్తున్నారట అంతకు మించి ఆ స్థాయి లేదు లేదని లేకపోతే ఇక్కడ రాజ్యాంగం సరిగా ముందుకెళ్ళట్లేదని అక్రమ అరెస్టులు చేస్తున్నారని గగ్గోలు పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది అసలు వెళ్ళిన నాయకులకి నాకు ఒకటి సూటి ప్రశ్న అక్కడికి వెళ్ళిన నాయకులు ఎవరైతే ఎన్హెచ్ఆర్సికి వెళ్ళారో అక్కడ నాయకులకి ఇక్కడ సోషల్ మీడియా యాక్టివిస్టులు వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరి మీద ఎలాంటి పోస్టులు పెడుతున్నారో కనీసం తెలుసా ఇది నాకు సూటి ప్రశ్న ఎందుకంటే అందులో వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు ఇంకా పెద్దలు చాలామంది ఇంచుమించు నలుగురేది ఎంపీలు ఉన్నారు వీళ్ళందరూ కూడా నిన్న వెళ్ళి అక్కడికి వెళ్ళి వీళ్ళు మాట్లాడిన సందర్భం కూడా మేము చూసాం కాకపోతే ఇక్కడ బాధ అనిపించేది ఏంటంటే అరే తప్పు చేసిన ఈడియట్స్ని మేమందరం కూడా మరి నీత్యాతి నీచంగా మాట్లాడుకోలేని పరిస్థితి కనీసం షేర్ చేసుకోలేని పరిస్థితుల్లోని